వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేయాలనుకునేవారు ఎటువంటి రుసుము లేకుండా ఆన్లైన్లో నమోదు చేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకుని భక్తి శ్రద్ధలతో పండుగ జరుపుకోవాలని జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మీడియా సమావేశంలో తెలియజేశారు.
ప్రజలకి మీడియా ద్వారా విజ్ఞప్తి. ఇప్పుడు మన గణేష్ చతుర్థి ఫెస్టివల్ మనం జరుపుకోబోతున్నాము. దానికి సందర్భంగా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని చెప్పి ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఎవరైనా ఆన్లైన్లో మీకు కావాల్సిన పర్మిషన్స్ కోసం మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ పర్మిషన్స్లో మిమ్మల్ని డాక్యుమెంట్ సబ్మిట్ చేయమంటారు. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, మీ డిక్లరేషన్ కావచ్చు, మీరు ఏ స్థలంలో పెడుతున్నారు, ఎంత విగ్రహం పెడుతున్నారు, ఏం జాగ్రత్తలు తీసుకున్నారు. అలా చేసిన యెడల ఆ అన్ని డిపార్ట్మెంట్స్, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, వచ్చి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి రేపు పొద్దున మీ భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ట్రాన్స్జెండర్లతో నృత్యాలు కావచ్చు, పది తర్వాత డీజేలు కావచ్చు, ఈ అసభ్య నృత్యాలు చేయడము, ఈ పర్మిషన్ లేకుండా టపాకాయలు కాల్చడము, ఈ టపాకాయల్ని లోడ్ చేసుకోవడము, ఇట్లాంటివి చేయకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాము, వార్నింగ్ కూడా ఇస్తున్నాము. ఇలాంటివి కానీ నోటీస్ వస్తే ఖచ్చితంగా ఎవరైతే ఈ ఆర్గనైజర్స్ ఉన్నారో ఆర్గనైజర్స్ మీద కేసులు పెట్టగలుగుతారు. ఫస్ట్ ఇంకొకటి, ఆర్గనైజర్స్ రెస్పాన్సిబిలిటీ ఏంటి? టపాసులు లాంటివి పర్మిషన్ లేకుండా మీరు అనవసరంగా యూస్ చేస్తే దానివల్ల ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మీ మీద ఖచ్చితంగా three not four part two అంటే మీకు ఆల్రెడీ నాలెడ్జ్ ఉంది, మీ అందరికీ అఫిడవిట్ ఇస్తున్నాము, మీకు నాలెడ్జ్ ఉండి ఇట్లాంటి పనులు చేసి మీ మీద యాక్సిడెంట్ జరిగింది అంటే మీరు కూడా చట్టపరంగా మీ మీద కేసులు రిజిస్టర్ అవుతాయి, మీకు శిక్ష పడేదానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ వస్తుంది దాంట్లో. సో ఎట్టి పరిస్థితుల్లోని ట్రాన్స్జెండర్ నృత్యాలు కానీ, ఈ డీజే బాక్సులతోటి ప్రజలకు ఇబ్బందికరంగా చేయడం కానీ, ఈ డీజే బాక్సులు పెట్టే వాళ్ళకు కూడా మళ్ళీ ఇంకొకసారి వార్నింగ్ చెప్తున్నాము, మీరు కానీ ఈ డీజే బాక్సులు అక్కడ వాళ్ళు గొడవ పెట్టారు, ఇక్కడ వాళ్ళు గొడవ పెట్టారని మీరు రన్ చేస్తే మీ డీజే బాక్సులు సీజ్ చేయబడతాయి. ఆ డీజే బాక్సులు మళ్ళీ కోర్టు ద్వారా మీరు విడిపించుకోవాల్సి వస్తుంది. అనవసరంగా మీ జీవనాధారం కూడా ఒక నెల రోజులు, రెండు నెలలు, రెండు రోజులు, రెండు నెలలు కానీ మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్కి మీరి మీరు డీజే బాక్సెస్ ఏర్పాటు చేయొద్దు. అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఆ ఇన్స్ట్రక్షన్స్ మీరు కంప్లై కావాలి. తర్వాత ఈ చాలా గణేష్ పండలు పెడుతున్నారు. ఈ గణేష్ పండల్లో తప్పనిసరిగా సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కంపల్సరీ మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ మీరు ఏర్పాటు చేసుకోకుండా అక్కడ ఏదైనా దుర్ఘటన జరిగితే ఖచ్చితంగా ఆ గణేష్ పండలు ఎవరైతే ఏర్పాటు చేస్తారో వాళ్ళందరూ బాధ్యులు అవుతారు. రెండు, ఈ గణేష్ పండలు ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు పెద్ద ఎత్తున మనకు పోయినసారి లాస్ట్ రెండు వేల రెండు వందల విగ్రహాలు మన ఏలూరు జిల్లాలో పెట్టడం జరిగింది. ఈసారి ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటాయి. ప్రతి దగ్గర పోలీస్ బందోబస్తు ఇవ్వడం కష్టము. కాబట్టి వాలంటీర్స్ని ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళకి రికమెండ్ చేస్తున్నాము. ప్రతి గణేష్ పండాల్లో కూడా ఒక ఇద్దరు కనీసం వాళ్ళు రాత్రి అక్కడే పడుకునేటట్లు ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ క్రియేట్ చేయడం జరిగింది. అండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గణేష్ పండగలకు కానీ ఇంకోటి కానీ ఎటువంటి ఛార్జెస్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున లెవీ చేయట్లేదు. మీరు ఖచ్చితంగా ఫ్రీగా ఆ ఆన్లైన్లో మీరు అప్లై చేసుకుంటే మీ పర్మిషన్స్ సింగిల్ విండో సిస్టమ్ ద్వారా వస్తాయి. అది కూడా మన డేటాబేస్లో ఉంటుంది కాబట్టి దొంగలకి వీటన్నిటికి కూడా రాకుండా చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.